Welcome to Saivlogs YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే వికలాంగుల కోసం తెలంగాణ ప్రభుత్వం వికలాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ల డిపార్ట్మెంట్ నుంచి వికలాంగుల కోసం 50,000 రూపాయల 100% సబ్సిడీ లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ loan విషయంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకుంటున్నాను. అసలు ఈ loan ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఈ loan కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ loan ఎట్లా ప్రాసెస్ చేస్తారు అనే విషయాలు క్లుప్తంగా మనము వీటిలో మాట్లాడుకుందాం. ముందుగా ఈ అప్లికేషన్ మనకు ఈ జనవరి 23 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఫిబ్రవరి 12వ తారీఖు వరకు మీరు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అంటే ఆన్లైన్లో నేను ఒక వెబ్సైట్ ఇస్తాను. ఆ వెబ్సైట్ నా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి ఒకసారి. స్క్రీన్ పైన కూడా మీకు ఈ వెబ్సైట్ గురించి ఇస్తాను. వెబ్సైట్ పేరు ఏంటంటే tgobmms.gov.in అనే వెబ్సైట్లో వెళ్తే మీకు వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడే చిన్నగా లెఫ్ట్ సైడ్లో ఎకనామిక్ రిహాబిలిటేషన్ స్కీమ్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ యొక్క లింక్ పైన ఓపెన్ చేసి మీరు ఈ loan కోసం అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు దగ్గరలో ఉన్న మీ సేవ కానీ లేకపోతే ఇంటర్నెట్ సెంటర్లో కూడా మీరు వెళ్ళి ఈ యొక్క loan కోసం అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ అప్లికేషన్ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ముందుగా ఆధార్ కార్డ్, తర్వాత రెండవది సదరం సర్టిఫికెట్, మూడవది ఇన్కమ్ సర్టిఫికెట్. ఇన్కమ్ సర్టిఫికెట్ లేని వాళ్ళు ఎమర్జెన్సీ కోసం రేషన్ కార్డు కూడా పెట్టి, వైట్ రేషన్ కార్డు పెట్టి కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, దాన్ని జిరాక్స్ కాపీ, అదేవిధంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవన్నీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మీరు ఏ స్కీమ్ అంటే కొంతమంది కుల వృత్తులు పెట్టుకోవచ్చు, కొంతమంది చాకలి వాళ్ళు ఉంటే ల్యాండ్రీ షాప్ అని పెట్టుకోవచ్చు, కిరాణా షాప్ అని పెట్టుకోవచ్చు. మన ఇలా కుల వృత్తులు చాలా ఉంటాయి మనకు. చెప్పుల షాప్ ఉంటుంది, పాల కేంద్రాలు ఉంటాయి ఆ రోజుకి, ఇట్లా మీ కుల వృత్తులు పెట్టుకోవచ్చు. లేదంటే ఇన్నోవేటివ్గా కొంతమంది చదువుకున్న వ్యక్తులు ఉంటే వాళ్ళు ఏదైనా ఇన్నోవేటివ్గా కూడా ప్లాన్గా ఏమైనా ఉంటే దాంట్లో ఆప్షన్లో ఎంచుకొని మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా tsobmms.gov.in అనే వెబ్సైట్లో మీరు ఫిబ్రవరి 12వ తారీఖు 2025 వరకు కూడా ఈ అప్లికేషన్ చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కానీ మీ సేవలు కానీ అప్లికేషన్ చేసుకోవచ్చు. సరే, అప్లికేషన్ చేసిన తర్వాత ఎవరికైనా అప్లికేషన్ ఇవ్వాలన్నా మరి ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత ఆన్లైన్లో మీరు ఎవరికి కూడా ఇవ్వవసరం లేదు. అంటే అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, జిల్లా సంక్షేమ అధికారికి కానీ ఎవరికి కూడా ఇవ్వవసరం లేదు. మీరు కేవలం ఆన్లైన్లో అప్లికేషన్ చేస్తే మీ దగ్గరలో ఉన్న అంటే మీ మండలానికి సంబంధించిన ఎంపీడీఓ గారి లాగిన్కి అవి వెళ్ళిపోతాయి. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయిన కొన్ని రోజుల తర్వాత మీ దగ్గరలో ఉన్న మండల్ లెవెల్ ఆఫీసర్ అయిన ఎంపీడీఓ గారు మీ అందరినీ వాళ్ళ కమిటీ దగ్గరికి పిలిపించి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఆ సర్టిఫికేట్స్ ఒరిజినల్ ఉన్నాయా కాదా, ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు, ఎలిజిబుల్ క్రైటీరియా ప్రకారం ఎవరు అని ఒక ముగ్గురు వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి ఆ ముగ్గురిని జిల్లా కమిటీకి పంపించడం జరుగుతూ ఉంది. ఆ జిల్లా కమిటీలో ఎవరు ఉంటారంటే జిల్లా collector, DRDA PD, SC corporation ED, DWO గారు ఉంటారు. ఈ నలుగురు వ్యక్తులు కూడా ఈ కమిటీ ద్వారా అంటే మండల్ లెవెల్ కమిటీ ద్వారా వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా జిల్లా లెవెల్ కమిటీ ద్వారా ఎన్నుకోబడతాయి. దీంట్లో ఆన్లైన్ అప్లికేషన్స్ కాబట్టి ఎలాంటి అపోహలు లేకుండా vikalangulu అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మన తెలంగాణ గవర్నమెంట్ ప్రతి మండలానికి ఒక యూనిట్ మాత్రమే శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఒక వ్యక్తికి మాత్రమే రావడం జరుగుతుంది ఎన్ని అప్లికేషన్స్ ఉన్నా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ వికలాంగ సోదరులందరికీ కూడా పంపించండి. మీ ఫ్రెండ్స్ లిస్ట్లో కానీ మీ ఫ్యామిలీ లిస్ట్లో కానీ మీ vikalangulu ఎవరున్నా కూడా పంపించి వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరికి షేర్ చేసి ఇంకొకసారి ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను క్లియర్ చేయొచ్చు. అప్లికేషన్ చేసేటప్పుడు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వికలాంగుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడ్డ టోల్ ఫ్రీ నెంబర్ 155326 నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీరు కాల్ చేస్తే ఆ హెల్ప్ లైన్ నెంబర్ వాళ్ళు మీరు ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, దానికి సంబంధించిన ప్రతి ప్రాసెస్ కూడా మీరు ఎలా చేసుకోవాలనే విషయంలో వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఈ హెల్ప్ లైన్ నెంబర్ కూడా మీరు అందరూ గుర్తించుకొని మీరు వాడుకొని ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకొని వీలైనంత వరకు లబ్ధి పొందే విధంగా వికలాంగులందరికీ కూడా షేర్ చేయమని కోరుకుంటున్నాను. Thank you. Information మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ భవిష్యత్తులో ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.